మహిళలు ఇక్కడికి వచ్చినందుకు I'm so happy. ఎందుకంటే మహిళలు ఎక్కడైనా విజయం సాధించాలంటే ముందు మహిళ కదిలి రావాలి, అప్పుడే మనం విజయం సాధిస్తాము. సో మిమ్మల్ని అందరినీ ఇక్కడ కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనము ఏదైతే ఇప్పుడు మనం మాట్లాడుకోవడానికి దాని గురించి అందరూ సార్ వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో నాకు తెలిసినంత నేను కూడా చేస్తున్నాను మీకు. అంబేద్కర్ గురించి అందరూ తెలుసు కదా, ప్రతి పిల్లలకు కూడా స్కూల్లో ఆయన గురించి చెప్తుంటారు. అందరూ కత్తులతోటి ఫైటింగ్ చేస్తే అంబేద్కర్ గారు ఒక్కరు మాత్రమే పెన్నుతో ఫైట్ చేసిన వ్యక్తి. ఏ రాజు అయినా ఆ ఊరికి మాత్రమే రాజు అవుతాడు, బట్ పెన్ను విలువ తెలిసిన వాడు ఏ ఊరు పోయినా రాజు అవుతాడు కదా. సో అలాగే ప్రతి మహిళ కూడా వాళ్ళ ఇంట్లో నుంచి మీరు ఎప్పుడు కూడా అనుకోవద్దమ్మా, మేము ఈ మహిళము, మేము ఇంట్లోనే ఉండాలి, మాకెందుకు రాజకీయము, మాకెందుకు ఇవన్నీ, మా పిల్లలు చూసుకుంటే చాలు అని అనుకోవద్దు. మన బస్తీ బాగుండాలి, మన ఇల్లు బాగుండాలి, మన సమాజం బాగుండాలంటే మనం అందరం కూడా ముందుకు రావాలి. ఖచ్చితంగా అది మనతోటే సాధ్యం. సో మీరందరూ కూడా మరి అంబేద్కర్ని గారిని గౌరవించే వ్యక్తులుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన గురించి అందరికీ తెలుసు. ఆల్మోస్ట్ ప్రతి స్కూళ్ళల్లో కూడా ఆయన గురించి, ఆయన మన కోసం చేసినది చాలా అంటే చాలా. జీవితాంతం చదివిన వ్యక్తి తను. అతన్ని మించిన వ్యక్తి ఇంతవరకు కూడా మనం చూడలేదు, ఇంకా చూడబోము కూడా. అలాంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకొని మనం ఈరోజు మరి ఆయన అడుగుజాడల్లో ఆయన మన్మడు యశ్వంత్ అంబేద్కర్ గారు కూడా కదలి వచ్చి మరి ఇలాంటి సమాజంలో మనకంటూ ఒక స్థానం ఉండాలి, మనమంటూ ఒక పోరాటం చేయాలి, మనమంటూ మరి సాధించాలి, మనం అనుకున్నాయన్ని, మన అంబేద్కర్ గారు అనుకున్నాయన్ని కూడా మనం సాధించాలి, వెనుకబడుతున్న బలహీన వర్గాలందరికీ మనం అండగా నిలవాలి, ప్రతిదీ మనం ముందుగా ఉండాలి అని చెప్పేసి మరి ఈ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి మహిళలు కూడా ఇక్కడ ఎవరు ఎక్కువ తక్కువ కాదు, ఏ పోస్టులో ఉన్నా మనమందరము ఒక సైనికులం, ఆయన కోసం పోరాడే వ్యక్తులం. సో అలాగే మీరందరూ కూడా ఉండాలని ఆశిస్తున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే సావిత్రిబాయి పూలే ఈమె చదువుల తల్లి, మనందరికీ మొదటి గురువు. ఈమె ఎన్నో విధాలుగా అవమానించిన, ఆమె చదువు చెప్పకూడదు అని చెప్పేసి అని ఆమెను హింసించిన, పేడ నీళ్ళు పోసిన, ఎంత చేసినా కూడా అందరూ చదువుకోవాలి, చదువు విలువ వీళ్ళందరికీ తెలియాలంటూ పోరాటం చేసిన మహిళ. ఈమెను గౌరవించుకుంటూ జనవరి 3వ తారీఖున సరూర్ నగర్ స్టేడియంలో మనమందరము కలవబోతున్నాము. సో మీరందరు భారీ ఎత్తున మీ పక్కింటి వాళ్ళను, మీ ఫ్రెండ్స్ని, మీ అమ్మమ్మలను, మీ చిన్నమ్మలను, మీ పెద్దమ్మలను, ప్రతి ఒక్కరిని, మీ అన్నలను, మీ తమ్ముళ్ళను, ప్రతి ఒక్కరిని కూడా తీసుకొని అక్కడికి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం అందరము ఆమెను గౌరవించుకోవడానికి అదొక వేదిక. మరి ఆ వేదికకు మీరందరూ కూడా హాజరు కావాలని చాలా కార్యక్రమాలు ఉంటాయి ఆ రోజు. అలాగే మన ముఖ్య అతిథి యశ్వంత్ అంబేద్కర్ గారు కూడా రావడం జరుగుతుంది. మీరందరూ కూడా ఆ రోజు సార్ని కలవచ్చు. సో అందరూ కూడా ఇక్కడ మేము మెయిన్గా వచ్చింది ఏంటంటే వసంత గారు మాకు మొన్న మొన్న పరిచయమైన ఆమెకు ఎంతో ఇష్టంగా తను అంబేద్కర్ దాంట్లో ఆ పార్టీలో నేను కూడా ఉండాలి, నేను ఒక సభ్యత నాకు తెలుసు, దీని గురించి నేను కూడా ఒక అడుగు ముందుకేయాలని మాతో పాటు అడుగు వేసి మరి ఇక్కడ అందరూ నేనే కాదు నా వాళ్ళందరూ కూడా ఉన్నారు. నా వాళ్ళందరినీ కూడా నేను ఒక వేదికగా ఏర్పరచుకున్నాను. మీరు రావాలి అని చెప్పేసి అని ఇక్కడికి మమ్మల్ని పిలవడం జరిగింది. ఆమె కోరికను మరి మేము గౌరవించి ఇక్కడికి రావడం జరిగింది. సో వసంత గారు వెరీ గుడ్ జాబ్, ఇంతమందిని ఒక దగ్గర చేర్చి మరి మీరు ఇంతగా కృషి చేస్తున్నందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాను. సో మీరులాగానే ఇప్పుడు తను వసంత గారు లాగానే మీరందరూ కూడా మీ ఏరియాలో మీ పోస్టులు మీకుంటాయి, మీ సంఘాలు మీకుంటాయి. మీరు కూడా ఒక 10 మందిని గ్యాదర్ చేస్తే మేము వచ్చి వాళ్ళతో మాట్లాడటానికి రెడీగా ఉన్నాము ఎనీ టైం, ఎప్పుడైనా సరే. అలాగే మీరందరూ కూడా వసంత గారిని ఆదర్శంగా తీసుకోండి. ఆమె ఎలా అయితే ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఉంచిందో అలాగే మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక 10 మందిని 20 మందిని గ్యాదర్ చేయండి, మేము వచ్చి మాట్లాడతాము, వసంత గారు మాకు తెలియజేస్తారు. సో ఇది మీరు జనవరి 3వ తారీఖున అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ ఒక్కసారి మనం అందరం కలుసుకుందాం ఆ రోజు, ఓకేనా? Thank you, thank you,
thank you అక్క, thank you.
మీరు తర్వాత
లేడీస్ ముందు, మహిళలు ముందు,
ముందు మీరే మీకోసం పెట్టేది.
ఒక పాటతో స్టార్ట్ చేయాలి.
అక్క పాట పాడు.
పేరు వసంత. మనకిప్పుడు కొంచెం ఆలస్యం కావడం వల్ల కొంతమందిని మనం మిస్ అయినాం అనిపిస్తుంది. ఎందుకంటే వసంత ఒక 30-40 వరకు ఉంటారు కానీ పాపం తను చాలా రిస్క్ తీసుకున్నది. కానీ ఏదో ఒక మిస్టేక్ వల్ల మనం అందరం టైం అనేది కొంచెం సహకరించలే.
టైం అటు ఇటు
అయినా సరే తన శ్రమని ఇది వృధాగా పోదు. ఇప్పుడు మిస్ అయినా తను జనవరి 3 రోజు సావిత్రిబాయి జన్మదినం రోజు మీరందరూ తనకి సహకరించాలి.
అందరం అక్కడికి
ఒక్క కట్టే పుల్ల అయితే విరిస్తే విరిగిపోతుంది. అదే ఒక మోపు కట్టినాం అనుకోండి ఎవ్వరు దాన్ని లేరు.
విరచలేరు.
కాబట్టి ఆ బాబు క్లాస్
చిన్న
కదా నాన్న?
సూపర్ సూపర్.
అట్లా అట్లా అందరం ఒక కట్టెల మోపులాగా అందరం ఉన్నప్పుడు ఐక్యత అనేది అక్కడ ఏర్పడుతుంది. అప్పుడు మనల్ని ఎవ్వరు ఏం చేయలేరు. ఐకమత్యమే బలం, మహాబలం, మామూలు బలం కాకుండా మహాబలం.
మహాబలం.
ఇంకొకటి, ఇది చిన్న పెన్ను. ఇక్కడ ఏమున్నది, ఒక బ్యాగ్లో పడేస్తే ఒక మూలకి వెళ్ళిపోతుంది ఇది బ్యాగ్లో. ఇది తీసి రాస్తే 5 కోట్లు వర్తిస్తుంది. అట్లా మనం ప్రతి ఒక్క లేడీ ఎవ్వరేం బ్రెయిన్ తక్కువ ఏముండదు, అందరికీ మహాశక్తివంతులం మనం. శారీరకంగా మనకు దృఢంగా లేకపోవచ్చు, మన బ్రెయిన్ మాత్రం అంత శక్తివంతమైంది. ఈ స్పృహ లేని పెన్ను ఒకటి 5 కోట్లు వర్తించే చెక్కు రాసినప్పుడు మనం మహిళలము ప్రతి ఒక్కరం ఉంటే ఇంట్లో ఉంటే మూలకు పడి ఉంటాం కావచ్చు, కానీ బయటికి వెళ్ళినప్పుడు మన శక్తి ఏంటి, మన వాల్యూ ఏంటి, ఇంకా 10 మందిని ఏ విధంగా తయారు చేయాలి అనేది మీలో ప్రతి ఒక్కరికి ఉంది. అది బయటికి తీయండి దయచేసి. ఆ సావిత్రిబాయి పూలే జన్మదినం అంట, అంబేద్కర్ది అంట, వాళ్ళు వచ్చి చెప్పినారు వెళ్ళిపోయినారు, అది వద్దు మనకి. అది ఎందుకు వచ్చింది? అది ఈ రోజు మనం చైర్లో కూర్చున్నామంటే ఆయన పుణ్యం. అంబేద్కర్ అనే మహానుభావుడు లేకపోతే ఈ రోజు మనము నేలపైననే ఆయన చేసిన ఫైట్ అనేది లేదంటే చైర్ల మీద కాదు, మనం ఏ మూలనో కింద కూర్చునే వాళ్ళం. దళితులు దళితులని హేళన చేసి బీద వాళ్ళు డబ్బు ఉన్న వాళ్ళని ఒక తీరు, లేని వాళ్ళని ఒక తీరు చూసినప్పుడు ఆయన అలా చెయ్యకూడదు, అందరికీ హక్కు ఉండాలి. ఇప్పుడు రేపు మనం వేయబోతున్నాము ఓటు అంటే ఆ ఓటు హక్కు ఇచ్చిన మహానుభావుడు అంబేద్కర్. జై భీమ్, జై భీమ్. నిజంగా కూడా అసలు కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. అది చెప్పాలంటే భయంకరంగా మనము అతి భయంకరమైన దానిలో నుంచి బయటకు వచ్చినాం. ఇప్పుడు మనకి స్వేచ్ఛ స్వాతంత్రం అనేది ఎందుకు వచ్చిందంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఇది ఒక మనకి హక్కు, అది కాపాడుకుందాం. ఓటు వేసినప్పుడు ప్రతి ఒక్కరం ఆలోచించుకుందాం ఎలాంటి వాళ్ళకి వేయాలి ఓటు అని. మీరే కాకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ విషయం చెప్పాలి. మీరు ఓటును వృధా చేసుకోవద్దు. మనకు మన హక్కును మనం ఖచ్చితంగా దాన్ని ఎవరికి వేయాలి, ఏ విధంగా మనకి నాయకుడు మనకి ఏ విధంగా చేస్తాడు, అది 5 సంవత్సరాలు మన ఓటుని మనం అమ్ముకోకూడదు అస్సలు. నిజమైన వ్యక్తి ఎవరు, మీకు బానిసగా నేను ఉంటా అని నిజంగా మనకు ఉంటాడు అనిపించినప్పుడే మనం వేయాలి. మనం ఓటేసి ఆయన పైన కూర్చోబెట్టి మనం బానిసలం కాకూడదు. అలాంటి ఓటు దయచేసి వేయకండి ఎవరికి. ఎలాంటిది ఆశించకుండా ఆ వ్యక్తి నిజంగా మనకు చేయగలుగుతాడు అనుకున్నప్పుడే ఓటేయండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చేటివి ఎలక్షన్లు కాబట్టి. ఇంకొకటి, ఇప్పుడు సావిత్రిబాయి పూలేది జనవరి 3కి మీరు అందరూ తప్పకుండా హాజరు కావాలి. మీరే కాదు, మీ తోటి వాళ్ళందరినీ ఎంతమంది రాగలుగుతారు
ఒక్కొక్కరు 5 5 మంది
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక చిరంజీవి సినిమాలో ఒకటి ఉంది కదా, మీరు ఒక ముగ్గురికి చెప్పండి అని. అది సినిమా అయినా ఇది రియల్గా మనం మన జనాన్ని చూపించి మన సావిత్రిబాయి పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన వాళ్ళ పనులు మనం ఎప్పుడు, మనం ఎన్ని జన్మలెత్తినా ఆ రుణం తీర్చుకోలేము. మనలాంటి వాళ్ళు కోకొల్లలు వేవేల మందిని మనకు ఒక గౌరవం ఇచ్చి ఇట్లా ఈ స్టేజ్ మీద నిలబడి మాట్లాడడానికి కూడా ధైర్యం ఇచ్చింది తను. వాళ్ళిద్దరు భార్యాభర్తల కష్టార్జితమే ఈరోజు మనం ఇక్కడ చెప్పుకోవడానికి ధైర్యంగా చెప్పుకోగలుగుతున్నాం. వాళ్ళే కనుక మన కోసం ఫైట్ చేయకపోతే మనకు బానిస బతుకులే అవుతుండే. అందుకని అదొక్కటి ఒక్కసారి అందరం గుర్తు చేసుకొని ఆ దిశగా ప్రయాణిస్తూ మీరందరూ జనవరి 3న మీరే కాకుండా మన వాళ్ళందరినీ పిలిచి పెద్ద ఎత్తున మనము 100% సక్సెస్ చేసుకుందాం. ఓకేనా?
ఓకే ఓకే అక్క.
ఓకేనా? అందరు సహకరిస్తారా ఆ రోజు?
ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక 5
అంబేద్కరు బీద పిల్లలకు చదువును చెప్పించిండు. మళ్ళా ఎక్కువ క్యాస్ట్ ఫీలింగ్ వాళ్ళకు కూడా అంబేద్కర్ చెప్పినందుకు మన క్యాస్ట్ ఫీలింగ్ లేకుండా పిల్లలకు కూడా చదువు చెప్పడానికి స్కూళ్ళల్లో అనుమతిస్తున్నారు. లేదంటే కొన్ని స్కూళ్ళల్లో పర్మిషన్ ఇచ్చేది లేకపోయేది, అంటరానితనం వల్ల దూరం పెట్టేవాళ్ళని.
అంటరానితనం వలన
బీద పిల్లలని ఇప్పటికి కూడా చాలా చోట్ల ఇలాగే నడుస్తుంది అంటరానితనము. ఈ మన
పర్లేదు, ఆడబెట్టి ఆడబెట్టి ఆడబెట్టి.
మన ఎస్సీ తరఫు నుంచి పిల్లలకు కూడా చాలా చోట్లలో సీట్లు కూడా దొరకవు. ఎక్కువ క్యాస్ట్ పిల్లలకే చాలా సీట్లు ఉన్నాయి. మన పిల్లలకు చాలా చులకన చేసి చిన్న అంచనా చేస్తారు. కానీ అంబేద్కర్ వచ్చిన తర్వాత మనకు చాలా ముందుకు వెళ్తున్నాం. మనం రిజర్వేషన్లు వచ్చినాయి దేంట్లో కానీ మనకు పిల్లలకు ముందడుగుంది. సీట్లు రావడము, ఎస్సీ తరఫు నుంచి ఇన్ని సీట్లని స్కూళ్ళల్లో కూడా చాలా స్కూళ్ళలో, పెద్ద పెద్ద స్కూళ్ళల్లో కూడా సీట్. మా పిల్లోడికి ఎస్సీ కోట నుంచి కేవీ స్కూల్లో 200 ముస్లిమ్స్ మెంబర్ల ఎస్సీ తరఫు నుంచి మా బాబుకి సీటు, ఒక్క సీటు వచ్చింది. 200 ముస్లిమ్స్ పిల్లలలో మా బాబుకి ఒక్క బాబుకి వచ్చింది. ఆ సీటు కూడా మిస్ చేసుకున్నాను నేను. కరెక్ట్ టైంకి అటెండ్ కాక పిల్లగానికి మిస్ చేసుకున్నాను. సెంట్రల్ సిలబస్ అందులో వచ్చింది. అంబేద్కర్ మనకు చాలా మంచి పనులు కొన్ని చేయించినారు. ఇప్పుడు మనకు ముందుకు వెళ్ళాలంటే మనం కూడా చాలా పనులు చేసుకోవాలి. అంతే, సెలవు తీసుకుంటాను.
Very good.